అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ మజిలీ 24వ భాగం. లక్ష్మిని హాస్పిటల్లో అడ్మిట్ చేశాడు రుద్ర. నన్నెలా కనిపెట్టావు? స్పృహలోకొచ్చిన లక్ష్మి రుద్రాని అడిగింది. నీకు గిఫ్ట్గా ఇచ్చిన మొబైల్ నెంబర్ని ట్రాక్ చేశాను. నాతో అన్నట్టు ఇంటికి వెళ్ళాక ఆన్ చేసుంటే ఏమైపోయేవాడినో రుద్ర బెంగగా అన్నాడు. నిజమే, ఇంటికి వెళ్ళాకే ఆన్ చేద్దామనుకున్నాను. కానీ నడిచేదారిలో ఆతృత ఆపుకోలేక ఆన్ చేశాను. ఇంతలో ఏదో కారొచ్చిందని పాకెట్లో పెట్టుకున్నాను. నా ఆతృత మంచిదైంది. లక్ష్మి చిరునవ్వుతో సమాధానమిచ్చింది. అవును, ఆ రోజు ఆ టాక్సీ డ్రైవర్ని జస్ట్ బెదిరించాను అన్నావు. వాడేంటి 2 సంవత్సరాలు కోమాలో ఉన్నా అంటున్నాడు? లక్ష్మి గొంతులో నీరసముంది, కానీ తెలుసుకోవాలన్న ఆరాటం ఉంది. రుద్ర గుటకలు మింగాడు. అది నిజానికి అప్పుడు నేను తాగున్నాను. వాడు నోటికొచ్చినట్టు పిచ్చి పిచ్చిగా మాట్లాడాడు. మా అమ్మ గురించి కూడా మాట్లాడాడు. కోపం వచ్చింది. ఆ తాగిన మత్తులో చెయ్యెత్తి పిచ్చి పిచ్చిగా కొట్టేశాను. వాడు స్పృహ కోల్పోయే వరకు కొట్టాను. అది చూసి మిగతా ఇద్దరు పారిపోయారు. ఆ తర్వాత నిన్ను తీసుకొని ఇంటికొచ్చేశాను. అలా చెయ్యకుండా ఉండాల్సింది. దానివల్లే ఇదంతా. రుద్ర బాధపడుతూ తలదించుకున్నాడు. నువ్వు చేసింది కరెక్టే రుద్ర. ఆ రోజు అలా కొట్టలేదని తెలిసేసరికి కొంచెం బాధగా అనిపించింది. వాడికి అలాగే కావాలి, లక్ష్మి విశ్రాంతిగా అంది. సారీ, ఇలా జరుగుతుందని అనుకోలేదు. రుద్ర మాటలకి లక్ష్మి అతన్ని దగ్గరికి తీసుకుని నుదుటి మీద ముద్దిచ్చింది. అందులో మీ తప్పేమీ లేదు మిస్టర్ డిమోన్. ఒక ఆడపిల్లని కాపాడటానికి అలా చేశారు. కానీ అబద్ధం చెప్పారు. అలా ఎప్పుడు అబద్ధం చెప్పనని ప్రామిస్ చేయండి, లక్ష్మి మూతి ముడుస్తూ అడిగింది. రుద్ర నవ్వేశాడు, బుగ్గలు రెండు ఒక చేత్తో నొక్కుతూ. ప్రామిస్, ఎప్పుడూ అబద్ధమాడను, రుద్ర మాటిచ్చాడు. లక్ష్మికి తృప్తిగా అనిపించింది. I love you mister Timon, అతన్ని దగ్గరికి తీసుకుని చెవిలో గుసగుసగా చెప్పింది. రుద్ర పెదవులు విచ్చుకున్నాయి. బుగ్గ మీద మెత్తగా ముద్దిచ్చాడు. అతని గురించి చెప్పనే లేదు. అతనికేమైంది? లక్ష్మి అడిగింది. అతనిప్పుడు పోలీస్ కస్టడీలో ఉన్నాడు. అతన్ని సైకాట్రిక్ వార్డులో ఉంచారు. రుద్ర చెప్తూ ఉండగా లోపలికి డాక్టర్ వచ్చారు. లక్ష్మి ఎలా ఉంది? డాక్టర్ లక్ష్మిని చూస్తూ అడిగారు. కొంచెం నీరసంగా అనిపిస్తుంది, నొప్పి కూడా అనిపిస్తుంది డాక్టర్. పర్వాలేదు, ఇప్పుడు అలానే ఉంటుంది. నిద్ర పట్టడానికి టాబ్లెట్స్ ఇస్తాను. మీ రిపోర్ట్స్ అన్నీ చెక్ చేశాను, అంతా నార్మల్ ఉంది డాక్టర్ చెప్పటంతో రుద్ర గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు. మనసు మీద పడ్డ భారం తగ్గిపోయినట్టు అనిపించింది. డాక్టర్ వెళ్ళిపోతూ వెనక్కి తిరిగి, మీకు రెస్ట్ కావాలి, నేను చెప్పే వరకు తొందరపడొద్దు. లక్ష్మి అర్థం కానట్టు చూసింది. అదే, నడవటానికి తొందరపడొద్దు.
డాక్టర్ చెప్పేసరికి లక్ష్మి, నేనిప్పుడు నడిచానంటే నాకు నిజంగానే ఒక్క కాలే ఉంటుంది. మిస్టర్ టిమోన్ ఒక కాల్ని తీసేస్తారు లక్ష్మి నవ్వుతూ చెప్పింది. మీకు రెండు కాళ్ళు ఉండాలని కోరుకుంటున్నాను. Best of luck. Doctor కూడా నవ్వుతూ బయటికి వెళ్ళిపోయారు. డాక్టర్ చెప్పింది విన్నావుగా, నువ్వు ఆఫీస్కి రానవసరం లేదు రుద్ర అనటంతో, ఓకే బాబు, నేను విన్నాను, నాకు రెస్ట్ కావాలి కాబట్టి నేను ఆఫీస్కి రాకూడదు, నాకోసమేగా వింటాను లక్ష్మి రెండు చేతులు జోడించి దండం పెడుతూ అంది. అంతేకాదు, నీకు సెక్యూరిటీ గార్డ్ని కూడా ఏర్పాటు చేస్తాను. నేను దగ్గరలో లేనప్పుడు అతను ఉండటం మంచిది రుద్ర ఖచ్చితంగా చెప్పాడు. సారీ, బాడీగార్డా? ప్లీజ్ నాకొద్దు. ఒక మనిషి 24 గంటలు మనల్నే చూస్తున్నాడంటే ఎంత చిరాగ్గా ఉంటుంది. నాకొద్దు బాబు. లక్ష్మి ఒప్పుకోలేదు. నేను నిన్ను అడగట్లేదు, చెప్తున్నాను, ఖచ్చితంగా ఉండాల్సిందే. మళ్ళీ ఇలాంటిదెప్పుడు జరగకూడదు రుద్ర మొండిగా అనేసరికి లక్ష్మి ఏమీ మాట్లాడలేకపోయింది. రెండో రోజు ఉదయం హాస్పిటల్కి చార్లెట్ వర్షిత్ వచ్చారు. హాయ్ పేషెంట్, ఎలా ఉన్నావు? మమ్మల్నంతా ఎంత భయపెట్టేశావో తెలుసా? చార్లీ అంటూ వచ్చి లక్ష్మిని హత్తుకుంది. మోడల్స్నే కిడ్నాప్ చేస్తారనుకున్నాను, డిజైన్ చేసేవాళ్ళని కూడానా? వర్షిత్ నవ్వుతూ సరదాగా అన్నాడు. ఇప్పుడు నాకేం పర్వాలేదు, బాగున్నాను లక్ష్మి సమాధానమిచ్చింది. చార్లీ రుద్ర వైపు చూసి, బాస్, ఇప్పటికైనా ఇంటికి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకుంటే మంచిదేమో, లేదంటే ఇంకో పేషెంట్ బెడ్ ఇక్కడ ఏర్పాటు చేద్దాం వెక్కిరిస్తున్నట్టు అంది. రుద్ర ఏం మాట్లాడలేదు, నిశ్శబ్దంగా ఉన్నాడు. లక్కీ, నిన్నట్నుంచి సార్ ఇక్కడే ఉన్నారు, ఇంటికి వెళ్ళలేదు. తిండి నిద్ర లేకుండా నువ్వు కళ్ళెప్పుడు తెరుస్తావా అని చూస్తూ ఉన్నారు. నువ్వైనా చెప్పు వెళ్ళమని. చార్లీ లక్ష్మి వైపు తిరిగి చిన్నగా చెవిలో చెప్పింది. లక్ష్మికి బాధగా అనిపించింది. చార్లీ ఉంది కదా, మీరింటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి రండి. అంతేకాదు, నాకు కూడా ఆకలిగా ఉంది, నాకోసమైనా వెళ్ళిరండి. లూనా ఆంటీ చేసింది నాకు కూడా తీసుకురండి. రుద్రాకి వెళ్ళాలని లేదు, కానీ లక్ష్మి ఆకలి వేస్తుంది అంటంతో చిన్నగా లెగిసి నిల్చున్నాడు. కానీ నేను చెప్పినట్టు వినాల్సిందే. హాస్పిటల్ ఇన్ఛార్జితో మాట్లాడతాను, బాడీగార్డ్ని పంపిస్తాను. అతనెప్పుడు బయటే ఉంటాడు. ఏదైనా అవసరం ఉంటే పిలువు. నాకు పడుకోబోయే ముందు వీడియో కాల్ చెయ్యి. అప్పుడే నేను ప్రశాంతంగా నిద్రపోగలను. చిన్నపిల్లల్ని స్కూల్లో విడిచిపెట్టినట్టు రుద్ర ఎన్నో జాగ్రత్తలు చెప్పాడు. చాలేరా బాబు, అన్నీ తనకి తెలుస్తుంది, నువ్వు చెప్పినట్టే చేస్తుంది, పద వెళ్దాం. రుద్ర అప్పుడే కదిలేలా లేడని వర్షిత్ అతని చేతిని పట్టుకుని వెంటనే బయటికి లాక్కొచ్చాడు. లక్కీ, మీ డాడీ రెండుసార్లు కాల్ చేశారు, మాట్లాడతావా? చార్లీ అంటూనే లక్ష్మి చేతికి ఫోన్ అందించింది.
నాన్నకంతా చెప్పావా? లక్ష్మి భయపడుతూ అడిగింది. లేదు, సగం చెప్పాను. యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్లో ఉన్నావని చెప్పాను. Thanks, లేదంటే నాన్న కంగారు పడతారు. నేను మాట్లాడతాను. ప్రియా మొబైల్ తీసుకుని తన తండ్రి యశ్వంత్కి కాల్ చేసింది. లక్కీ, ఎలా ఉన్నావమ్మా? యాక్సిడెంట్ జరిగిందని తెలిసిన దగ్గర నుంచి చాలా కంగారుగా ఉంది. కంగారు పడుతూ అడిగాడు యశ్వంత్. పెద్ద యాక్సిడెంట్ ఏమీ కాదు డాడీ, కాళ్ళకి చేతులకి చిన్నగా బ్యాండేజ్ వేశారు అంతే. ఇదంతా సరదా కాదు తల్లి, నేనక్కడికి వచ్చేద్దామనుకున్నాను యశ్వంత్ బెంగగా అన్నాడు. చూసారా, అందుకే నేను మిమ్మల్ని ఇక్కడికి రమ్మన్నాను. లక్కీ, ఇదంతా చీటింగ్. నిజమేనా? నేను అక్కడికి రావాలని అలా మాట్లాడుతున్నావా? యశ్వంత్ అనుమానంగా అడిగాడు. మీరే చెప్తారు కదా జీవితంలో ఇలాంటివన్నీ జరుగుతూనే ఉంటాయని. నేను బావున్నాను, మీరేం కంగారు పడకండి. లక్ష్మి అనటంతో యశ్వంత్ నిశ్శబ్దంగా ఉన్నాడు. అతనికి బాధ అనిపించినప్పుడు నిశ్శబ్దంగా ఉండటం అతని అలవాటు. నిజంగా నేను బావున్నాను, చార్లీ కూడా నా పక్కనే ఉంది, భయపడొద్దు నాన్నా, తండ్రికి ధైర్యం చెప్పింది లక్ష్మి. అలా అయితే పర్వాలేదు, నేను త్వరలోనే అక్కడికొస్తాను. దానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటాను. నువ్వు వచ్చేలా చేస్తున్నావు నా దేశాన్ని విడిచిపెట్టి, లక్ష్మి తండ్రి చిరుకోపంగా అన్నాడు. మీరు వస్తేనే బాగుంటుంది. ఇండియా నుండి వచ్చేటప్పుడు ఏం చెప్పారు? పెళ్లి గురించి ఆలోచించమని, నాకు జతని చూసుకోమని. చివరికి దొరికేశాడు. మీకొచ్చాక పరిచయం చేస్తాను. తండ్రి ఏమంటాడు అని లక్ష్మి ఇబ్బంది పడుతూ చెప్పింది. మొత్తానికి నా కూతురికి బ్రెయిన్ ఉందన్నమాట. 5 సంవత్సరాల నుండి చెప్తూనే ఉన్నాను. ఇప్పటికీ నీకు ఇష్టమైన వాడిని కలుసుకున్నావా? నా కూతురికి లవ్ సెన్స్ ఉంది, యశ్వంత్ గట్టిగా నవ్వుతూ అన్నాడు. నాన్న, ఇంకా అతన్ని మీరు కలవనే లేదు, అప్పుడు అతని వైపు మాట్లాడుతున్నారా? అలిగినట్టు అంది లక్ష్మి. ఎన్ని రోజులు కూతుర్ని పెంచాననుకున్నాను, కానీ కూతురు రూపంలో ఉన్న కొడుకుని పెంచాను. కనీసం ఇప్పుడైనా అల్లుడిని కొడుకులా చూసుకుంటాను, మరింత ఏడిపిస్తూ అన్నాడు లక్ష్మి తండ్రి. అప్పుడే కూతురు దూరం అయిపోయిందా? మీరిలా అంటారని అస్సలు అనుకోలేదు, లక్ష్మి మూతి ముడుస్తూ అంది. ఇంతకీ అబ్బాయి ఎవరు తెలుసుకోవచ్చా? అది మీకింతకు ముందే పరిచయం చేశాను, మీకు తెలుసు. ప్లీజ్, ఆ పెద్ద మూతి ఉన్న ఆర్యగాడిని మాత్రం నా కొడుకు అనకు, యశ్వంత్ తిరిగి అన్నాడు. లేదు నాన్న, అతని కాదు, అది మిస్టర్ టిమోన్ అంటాను కదా, రుద్ర. లక్ష్మి భయంగా ఊపిరి బిగబట్టి చెప్పింది.
అవతల నుండి ఎలాంటి శబ్దం రాలేదు. నాన్న, అతను తాగటం మానేశాడు. ఇప్పుడు కూడా బిజినెస్ చేస్తున్నాడు. వాళ్ళు ఇండియాలో ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు ఇక్కడ సెటిల్ అయ్యారు. అయినా అతని గురించి మీకు మొత్తం ముందే చెప్పాను. నా మాట వింటున్నారా? ఉన్నారా? లక్ష్మికి భయంగా అనిపించింది. గుండె తడగా ఉంది. బ్రెయిన్ ఉపయోగించావు కానీ ఇంత బాగా ఉపయోగిస్తావని నేను అనుకోలేదు. తాగే ప్రతి ఒక్కరూ చెడ్డవాళ్ళు కాదు, పరిస్థితులు అలా చేస్తాయి. కానీ మారాలి అనుకోవాలి. తన్ని తాను తెలుసుకొని మారాడు. తప్పని తెలిసినా కూడా మారకపోతే అలాంటి వాళ్ళని మనమేం చెయ్యలేము, వదిలేయాలి. కానీ ఈ అబ్బాయి నాకెప్పుడో నచ్చాడు. నువ్వు చేసుకుంటే బాగుంటుందని నాకు అనిపించింది. ఇంకా నాకేదో దేశం మీద భక్తుందని నిన్ను కూడా ఇక్కడే ఉండిపోమ్మని నేను అన్ను. నీ ఇష్టాలు నీవి, నీ జీవితం నీది, నువ్వే డిజైన్ చేసుకోవాలి. తండ్రి మాటలకి లక్ష్మికి ప్రశాంతంగా అనిపించింది. కూతురుతో కాసేపు మాట్లాడాక ఫోన్ పెట్టేశాడు యశ్వంత్. లక్ష్మి కాల్ కట్ చేసి చార్లీతో మాట్లాడుతూ ఉండగా గదిలోకి ఒక వ్యక్తి వచ్చాడు. నలుపు ఎరుపు కాని రంగులో ఉన్నాడు. చూడటానికి పొడవుగా బలంగా ఉన్నాడు. Brown colour pant, white colour full hands షర్టుతో టక్ చేసుకుని ఉన్నాడు. గుడ్ మార్నింగ్ మ్యామ్, నేను మీ సెక్యూరిటీ. మీకు ఈ టిఫిన్ బాస్ ఇవ్వమన్నారు. నా పేరు యోషఫర్, నేను బయటే ఉంటాను. ఏదైనా అవసరం ఉంటే పిలవండి. అతను తన్ని తాను పరిచయం చేసుకుంటూ రుద్ర పంపించిన బ్రేక్ఫాస్ట్ని చార్లీ చేతికి అందించాడు. లక్ష్మి కళ్ళు పెద్దవి చేసి అతన్ని కాసేపు అలానే చూసింది. యోషఫర్ వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. ఒక్క నిమిషం మిస్టర్ యోషఫర్, నీ పేరంత పెద్దగా పిలవాలంటే నాకు చాలా కష్టంగా ఉంది. యోష్ అని పిలుస్తాను, ఓకేనా? లక్ష్మి అనటంతో అతను ఓకే మ్యామ్ అంటూ తల ఊపాడు. మరో విషయం, మొదట నన్ను మ్యామ్ అని పిలవద్దు ప్లీజ్. అలా రోబోలాగా ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా సీరియస్గా ఉండొద్దు. నా పేరు లక్ష్మి, లక్కీ అని పిలవచ్చు. మీకు ఇబ్బందిగా ఉంటే లక్ష్మీ సిస్టర్ అని పిలవచ్చు, లక్కీ సిస్ అని కూడా పిలవచ్చు. కానీ మ్యామ్ అని మాత్రం పిలవద్దు. రోజంతా కలిసి ఉండేవాళ్ళం, ఇలా ఇబ్బందిగా కాకుండా ఫ్రీగా ఉండు, లక్ష్మి నవ్వుతూ చెప్పింది. అతని మొహంలో కూడా చిరునవ్వు కనిపించింది. అమ్మయ్యా, నీకు నవ్వటం వచ్చు కదా, అందరి సెక్యూరిటీ గార్డ్లా ఉంటావేమోనని భయం వేసింది. ఖచ్చితంగా మ్యామ్, మీరు చెప్పినట్టే ఉంటాను. సారీ లక్కీ సిస్, తడబడుతూ లక్ష్మి చెప్పింది గుర్తు చేసుకుంటూ అన్నాడు యోషఫర్. అతను బయటికి వెళ్ళిపోయాడు. నిన్ను చూస్తుంటే నాకు చాలా జలసీగా ఉంది. అతను నిన్ను ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. నీకులాంటి లైఫ్ కావాలని నాకు ఉంది. చార్లీ లక్ష్మిని చూస్తూ సంతోషంగా అంది. నువ్వు నా స్థానంలో ఉంటే అతన్ని ఎప్పుడో పొడిచి చంపేసేదానివి.
అది సరే, కానీ వర్షిత్తో ఏం జరుగుతుంది? లక్ష్మి అడిగింది. అది నువ్వు చెప్పినట్టే అతను చాలా మంచివాడు. నేను చెప్పిందంతా వింటున్నాడు. నా ఆలోచనలని అంచనా వేయడానికి ప్రయత్నిస్తున్నాడు. చార్లీ అటూ ఇటూ చూస్తూ ఆలోచిస్తూ చెప్పింది. ఇంకా చాలు, నువ్వు చెప్పేది చూస్తుంటే నాకు ముందేం జరగబోతుందో అర్థమైపోతుంది. మీ ఇద్దరూ కలిస్తే బాగుంటుంది. చార్లీ వైపు చూస్తూ కన్నుగీటుతూ అంది లక్ష్మి. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.